కాండ్రేగుల గ్రామంలో ఒకటి పాయింట్ ఎనిమిది మూడు కోట్ల రూపాయలతో నిర్మించిన వివిధ అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి. పెద్దపూడి మండలం కాండ్రేగుల గ్రామంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు వారి సతీమణి శ్రీమతి ఆదిలక్ష్మి యాభై మూడు లక్షలతో నిర్మించిన మంచినీటి పథకం ప్రారంభించారు. అనంతరం ఇరవై ఐదు లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లు మరియు డ్రైన్లను, మూడు లక్షల రూపాయలతో నిర్మించిన అంగన్వాడీ ప్రహరీ గోడను, ఎస్సీపేటలో ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా లక్షల రూపాయలతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ను ప్రారంభించారు. అనంతరం నలభై మూడు పాయింట్ ఆరు సున్నా లక్షల రూపాయలతో నిర్మించిన సచివాలయం, ఇరవై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల రూపాయలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం, ఇరవై ఐదు పాయింట్ ఏడు సున్నా లక్షల రూపాయలతో నిర్మించిన వెల్నెస్ సెంటర్లను ప్రారంభించారు.
మరి కాండ్రేగుల గ్రామానికి సంబంధించి ఈ యాభై మంది ప్రజానీకానికి కూడా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుచేతనంటే రెండు వేల పద్నాలుగులో నాకు మెజార్టీ ఇచ్చారు ఈ గ్రామంలో. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిదిలో అయితే రికార్డు స్థాయి మెజార్టీ మీ గ్రామం నుంచి ఇచ్చారు. అదే కాకుండా మరి మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, గతానికి ఇప్పటికీ కూడా తేడా చూడండి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ గ్రామం ఏ రకంగా అభివృద్ధి చెందింది, నేను ఎమ్మెల్యే కాకముందు ఐదు సంవత్సరాలు ఎలాగుంది ఒక్కసారి ఆలోచించండి. మరి ఏది ఏమైనా ఈ గ్రామం గురించి ధైర్యంగా నా హయాంలో ఈ అభివృద్ధి చేశాను అని చెప్పవచ్చు. ఎంచేతనంటే మరి ఎన్నో ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఇళ్ల స్థలాలు అవనండి, మంచినీటి సమస్య అవనండి, పక్కా బిల్డింగ్లు అవనండి, అదేవిధంగా రోడ్లు డ్రైన్లు అవనండి, ఏదైనా కూడా నా హయాంలో ఈ రకంగా అభివృద్ధి చెందింది. నాకంటా ముందున్న ఐదు సంవత్సరాలకి నా నేనున్న ఐదు సంవత్సరాలకి కూడా తేడా చూడండి అని మాత్రం ఈ సమావేశం ద్వారా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఇన్ని రకాలుగా ఈ గ్రామానికి అభివృద్ధి జరగడం, అదేవిధంగా మరి నాకు ముందు నుంచి కూడా చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మన రమణ గారు, కాపీ వెంకటరమణ గారు, మరి వారికి జడ్పీటీసీ, అదేవిధంగా ఈ గ్రామం నుంచి గతంలో ఎంపీటీసీగా కూడా వైస్ ప్రెసిడెంట్గా చేశారు, ఎంపీటీసీగా చేశారు. మరి ఇన్ని రకాలుగా వారు సేవలు చేస్తూ మరి ఎప్పుడూ లేని విధంగా నా హయాంలో ఈ గ్రామం అభివృద్ధి చెందడం, అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు చూడండి, గతంలో ఎప్పుడూ లేని విధంగా ఆఖరికి కాపు నేస్తం కూడా ఎప్పుడూ కూడా ఎవరికై సామాన్యులకు వచ్చేది కాదు. కాపుల్లో ఎవరైతే మోతుబరులు ఉన్నారో ముగ్గురు నలుగురు గ్రామంలో వాళ్లే కాపు కార్పొరేషన్ ద్వారా పదిహేను లక్షల వరకు వాళ్ళు తీసుకునేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కాపుల్లో పేదవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డైరెక్ట్ గా పదిహేను వేలు వాళ్ళకి ఇస్తున్నారు. అదేవిధంగా బీసీ ఎస్సీలకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై, గతంలో ఎప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా ఎవరు ఇవ్వలేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, గతానికి ఇప్పటికీ కూడా తేడా చూడండి. మరి ఈ డబ్బులన్నీ ఏమైనా గతంలో ఎందుకు ఈ పేదలకు పంచలేదు? రేపొద్దున మళ్ళీ ఎలక్షన్ ముందు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వస్తున్నారు, మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం ఇది చేస్తామని. మరి వాళ్ళు నాకంటా ముందు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, ఇందులో ఒక్క సంక్షేమ కార్యక్రమం వాళ్ళు ఎందుకు అమలు పరచలేదు? ఒక్కసారి మీరు ఆలోచించండి. కాపు నేస్తం ఇచ్చారా? అమ్మఒడి ఇచ్చారా? ఈబీసీ నేస్తం ఇచ్చారా? బీసీ ఎస్సీలకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై చేయూత ఇచ్చారా? అదేవిధంగా పెన్షన్ గతంలో అరవై ఐదు సంవత్సరాల నిండితే కానీ వచ్చేది కాదు, ఈ రోజున అరవై సంవత్సరాల నిండిపోతులకే పెన్షన్, అది కూడా మూడు వేలు చేశారు. మరి ఇవన్నీ ఇందులో కనీసం సగమన్నా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎందుకు చేయలేదు? ఇప్పుడు చేస్తామంటున్నారు. కారణం కేవలం ఎలక్షన్ ముందు ఓట్లు వేయించుకోవడానికి, మోసం చేయడానికి వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి, ఎవరి హయాంలో మన గ్రామం అభివృద్ధి చెందింది, ఏ ఎమ్మెల్యే ఏ నాయకులు మనకి నిజాయితీగా పనిచేస్తున్నారు అన్న మాట ప్రకారంగా, అదేవిధంగా ఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్ని బాగున్నాయి అనేది ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.